Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో తక్కువ కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో వచ్చేసి పౌర్ణమి నోము గురించి అయితే పెడుతున్నాను. సో మాకైతే ఒకరు వాయనంకి పిలిచారు, ఒక అక్క అయితే. ఆ వాయనం అందుకోవడానికి అని చెప్పి ఎవరైతే వాయనం ఇస్తున్నారో వాళ్ళైతే మాకు ఉపవాసం ఉండాలని చెప్పారు. అందుకునే వారు కూడా ఉపవాసం ఉండాలి, దానికోసం అని చెప్పి ఈరోజు అంతా కూడా ఉపవాసం అండి. ఇప్పుడు ఈవినింగ్ అయితే షూట్ చేస్తున్నాను ఇది. సో ఈవినింగ్ అయితే పూజకి రెడీ అయ్యి వెళ్ళి పూజ మొత్తం అయ్యాక వాయనం తీసుకొని అక్కడైతే భోజనం చేసేసి అయితే ఇంటికి వస్తాము. సో వాయనంలో ఏమేమి ఇచ్చారనేది మీకు కూడా చూపిస్తాను. సో పూజలో అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. ఎక్కువ మంది వస్తారు కదా, సో కంఫర్ట్ ఉంటే తీస్తాను, ఓకేనా. వాళ్ళు ఇచ్చిన గోరింట అయితే పెట్టుకున్నా, అది కూడా షూట్ చేసి పెట్టాను, అది కూడా పెడతాను. వాళ్ళు ఏమేమి ఇచ్చారు ఫస్ట్ అంటే ముందు రోజు ఇస్తారు, సో అవి కూడా షూట్ చేసి పెట్టాను. అండ్ ఈరోజు అయితే మధ్యాహ్నం ఉపవాసం ఉన్న వాళ్ళకి వాళ్ళే తెచ్చిస్తారు. సేమియా అలాగే అరటిపళ్ళు అవి తీసుకొచ్చి అయితే ఇచ్చారు. అవి తినేసి మనమైతే ఉండాలి. లేదు ఉపవాసం ఫుల్గా ఉన్నా ఓకే, బట్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి అవైతే తిన్నాం అందరం కూడా. ఒక్కొక్కరు పన్నెండు మందికి అయితే వాయనం ఇస్తారండి. సో మాకైతే ఒక అక్క పన్నెండు మందికి ఇస్తుంది. మా పన్నెండు మందికి అయితే తీయడానికి ట్రై చేస్తాను. చాలామందికి అయితే నచ్చదు కదా వీడియోలకి రావడం. సో ఎవరైనా వస్తే వాళ్ళకైతే షూట్ చేస్తాను, లేదు అంటే నేను ఒక్కదాన్నే కనిపిస్తాను, అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా. మళ్ళీ పూజ వీడియో అయితే చూపిస్తాను.
ఇంతకుముందు చెప్పాను కదా, పూజ ముందు రోజు అయితే ఏమేమి ఇచ్చారు అనేది. గోరింట అయితే చేతికి పెట్టుకోవడానికి ఇచ్చారు. అలాగే పలకర్ర ఇచ్చారండి, వేప పుల్ల అంటారు దాన్ని, అదైతే తోముకోమని ఇచ్చారు. రోజు బ్రష్ చేస్తాం కదా, సో ఆ రోజైతే వేప పుల్లతో చేసాము. అలాగే పసుపు కుంకుమ ఆ రోజు పెట్టుకోవడానికి ఇచ్చారు. తర్వాత తలకు స్నానానికి వచ్చేసి షాంపూ, పసుపు రాసుకొని స్నానం అయితే చేయాలి ఆ రోజు. ఆ తర్వాత రోజు అయితే ఉపవాసం ఉండి ఈవినింగ్కి అయితే రెడీ అయ్యి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాము. సో అందరికీ అయితే వాయినాలు అయితే ఇలా రెడీ చేసి పెట్టారండి ఒక బుట్టిలో. ఇదైతే వాళ్ళ దేవుడి గది. ఇక్కడ మాకు ఇవ్వాల్సిన వస్తువులన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇలా ఈ విధంగా ప్రతిదీ కూడా ఒక్కొక్క ప్లేట్లో పెట్టుకొని కవర్స్లో పెట్టుకున్నారు. ఇక్కడైతే మేము వాయనం కోసం అని చెప్పి అందరం వచ్చేసాం వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటి దగ్గర అయితే పూజ కాదు, వేరే ఇంటి దగ్గర. ఇప్పుడైతే అందరం కలిసి అయితే వెళ్తాము. ఇక్కడ మేమే వచ్చాం, ఇంకా అవతల ఉన్నారు చాలామందిగో. ట్వెల్వ్ మెంబర్స్ అయితే ఇలా నడుచుకుంటూ ఒక్కొక్కరు వాయనం ఒక్కొక్కరు పట్టుకొని వెళ్ళాము. అందరూ ఒకటే పట్టుకోవాలంటే అవ్వదు కదా, సో ఒక్కొక్క వాయనం ఒక్కొక్కరు పట్టుకొని వెళ్ళాము. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి పూజ ఎవరింటి దగ్గర అవుతుందో అక్కడికి వచ్చేసాము. ఎక్కువగా పూలు పెట్టుకున్నారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరే పూజ అయితే అవుతుంది. తులసమ్మ దగ్గర అయితే అన్నీ అమర్చుకున్నారు. తర్వాత ఇక్కడ మేమైతే కూర్చున్నాం, ఇంకా పూజకి టైం ఉంది అని చెప్పి మాట్లాడుకుంటున్నాం. తర్వాత ఇక్కడ పూజ చేసే వల్ల కాకుండా పన్నెండు మంది ఉపవాసం ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పిలిచారు. వాళ్ళు కూడా ఇక్కడ దీపారాధన చేయాలి.
దీపారాధన చేసే కూర్చోవాలి. మేమంతా కూడా కూర్చున్నాం. తర్వాత మళ్ళీ దీపారాధనకు పిలుస్తామని చెప్పి అన్నారనమాట. సో మేమందరం కూడా కూర్చున్నాం. దీపారాధన చేసేసాం. తర్వాత ఆ క్లిప్ అయితే ఇక్కడ షూట్ చేయలేదు. తర్వాత ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి తర్వాత నీళ్ళు అయితే పోసి ఇలా చంద్రునికి వేస్తారు ఒక్కొక్కరు కూడా, పన్నెండు మంది కూడా, ఎవరు వాయనం ఇచ్చేవాళ్ళు వాళ్ళు. తర్వాత మనము పసుపు దారం అయితే కడతాం కదా పూజ దగ్గర, అదైతే తీసి కట్టుకున్నాము. పన్నెండు మందికి కూడా ఇచ్చారు. ఎంతమందికి అయితే వాయనానికి పిలిచారో అంతమందికి కూడా పసుపు కొమ్ములు కట్టారు. ఎవరు వాయనం ఇచ్చే వాళ్ళకి వాళ్ళు పన్నెండేసి కట్టారు. ఒక్కరే అన్నీ చేయడం అంటే కష్టం కదా. సో ఇక్కడ వాయనాలు వచ్చేసి ఫస్ట్ అక్క వాళ్ళ అత్తమ్మకి ఇచ్చారు, తర్వాత వాళ్ళ అమ్మకి, తర్వాత వాళ్ళ ఆడపడుచుకి ఇచ్చి, మా తర్వాత అయితే మా అందరికీ ఇచ్చారు, మా మిగతా పన్నెండు మందికి అయితే. సో ఒక్కొక్కరికి అయితే వాయనం ఇస్తున్నారు అక్క. వాయనం ఇచ్చిన తర్వాత భోజనాలు అవి చేసేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఫస్ట్ అయితే వాయనంకి పారా ఫస్ట్ పసుపు రాస్తారు కాళ్ళకి. కాళ్ళకి పసుపు రాసి తర్వాత అయితే పారాణి రాస్తారు. పారాణి రాసి బొట్టు పెట్టి వాయనం అయితే ఇస్తారు. మాకు వాయనంలో ఏమేమి ఇచ్చారు అనేది నేను ఇంటి దగ్గర అయితే షూట్ చేశాను, చూపిస్తాను మీకు అదంతా కూడా. ఇక్కడైతే మేము వాయనం తీసుకొని భోజనం చేసి వచ్చేసాము. ఇక్కడ అక్క ఒక్కతే చేయడం కష్టం అని చెప్పి తను పసుపు రాసేసి కొంచెం పారాణి అలా లైట్గా రాసిన తర్వాత ఇంకో అక్క వచ్చేసి వాళ్ళ తోటికోడలు అవుతారు, తను బ్లూ శారీ కట్టుకున్నవారు. సో ఆ అక్క అయితే హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఆ అక్కకి ఆ అక్కకి వచ్చేసి ఇక్కడ మా కో సిస్టర్ అయితే తర్వాత రాస్తానని కూర్చున్నారు. తను కొంచెం రాసిన తర్వాత పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంచుమించుగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పూజ అయ్యింది. ఫస్ట్ అయితే ఆచమనీయం ఇవన్నీ ఉంటాయి కదా, అదంతా అయిన తర్వాత చంద్రునికి మంగళహారతి పాట అయితే ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ అయింది. అదంతా అయ్యాక ఎవరు వాయనం ఇచ్చే వాళ్ళకి వాళ్ళు ఇందాక చెప్పాను కదా, చెంబులో మూడు మూడు సార్లు నీళ్ళు పోయాలి. తమలపాకు చేతిలో పట్టుకొని ఇలా పసుపు నీరు అలాగే మంచినీరు వేసి చంద్రునికి అయితే నీరు వేసాము అందరం కూడా. ఇలా మనము గౌరీ పౌర్ణమి రోజు నోచుకు నోము నోచుకుంటే ఎలా చేస్తామో సో ఈ నోము కూడా అలానే అండి. ఈ నోము వచ్చేసి కొంచెం ఖర్చుతో కూడుకున్నదే. ఈ పూజ చేయాలి అనుకుంటే కొంచెం ఆలోచించి చేయాలి. ఎందుకు అంటే ఫస్ట్ స్టార్టింగ్ పన్నెండు నెలలు అయితే చేసేస్తాం, కానీ లాస్ట్ పదకొండు నెలలు చేసేస్తాం. పన్నెండో నెలకు వచ్చేసరికి కొంచెం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మనం ఎవరైనా చేయాలి అనుకుంటే కొంచెం ఆలోచించి చేయాలి అదన్నమాట. ఆ విషయం కూడా ఈ పూజలో చెప్పారండి పూజ చేసే పంతులు గారు అయితే. ఏముంది కొంచెమే కదా కొనేసి ఇచ్చేస్తాం అని అంటారు, కానీ ఒక్కొక్కరికి కొని పెట్టేటప్పటికి ఒక్కొక్కరికి అయితే ఒక టూ త్రీ థౌజండ్ వరకు అవుతుంది నాకు తెలిసి. అలా పన్నెండు మందికి కొనాలి అంటే కష్టం కదా. సో అలా ఈ అక్క అయితే పూజ చేశారు, బాగా అయింది. మా అందరికి కూడా వాయనం బాగానే ఇచ్చారు.
లాస్ట్ అండి వాయినాల్లో. ఇక్కడ మా ఫ్రెండ్ సోని తనకు అయిన తర్వాత అయితే లాస్ట్లో నేనున్నా. నా తర్వాత ఇంకో అక్క ఉన్నారు, ఆ అక్కకి షూట్ చేయలేదు. ఎందుకంటే మేము తీసుకున్నాము, అందరం తీసుకున్న తర్వాత అక్క అన్నారు మీరు భోజనం చేసేయండి లేట్ అయిపోతుంది కదా అనగానే మేమైతే భోజనానికి వెళ్ళిపోయాం. తర్వాత అక్క అయితే అక్కకి ఇచ్చారు. ఇక్కడ ఆరెంజ్ కలర్ శారీ కట్టుకొని అన్నీ అందిస్తున్నారు కదా, అక్కకి లాస్ట్లో ఇచ్చారనమాట. నేనైతే ఫైనల్గా ఉన్నాను ఇక్కడ. నాకు కూడా ఇచ్చేసిన తర్వాత మేమైతే భోజనానికి వెళ్ళిపోయాం. నా నాకు వచ్చేసరికి వీడియో తీస్తూ ఉంటే అమ్మ బాగా తీయమ్మా అని చెప్పి పక్కన ఉన్న వాళ్ళంతా కూడా అంటున్నారు. అక్క వదినలు అవుతారు అందరూ కూడా చాలామంది.
ఫైనల్గా వాయనం అయితే తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను.
సో అక్కడికి వచ్చిన తర్వాత ఇంటికైతే వచ్చేసి డ్రెస్ అవి చేంజ్ చేసేసుకున్నాం.
డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను శారీ.
అక్కడ నుంచి వచ్చి చేంజ్ చేసేసుకొని ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ నేను ఇన్షూట్లో ఎడిట్ చేసేటప్పుడు నా వాయిస్ అంతా కూడా అయిపోయింది, పోయిందన్నమాట.
ఇప్పుడైతే వాయనంలో ఏమేమి ఉన్నాయనేది మీకైతే చూపిస్తాను చూడండి.
సో ఇప్పుడైతే వాయినం మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఇచ్చారు కొబ్బరికాయ, తర్వాత ఇందులో వచ్చేసి అట్లు, అలాగే అట్లే ఉన్నాయి దాంట్లో కవర్లో అయితే అట్లు సపరేట్గా పెట్టారు, ఎందుకంటే అన్నీ ఆయిల్ అయిపోతాయని. తర్వాత బొందులు, శతమానం, ఆకు చెక్క ఇచ్చారు, అద్దం, అలాగే పారాణి డబ్బా ఒకటి ఇచ్చారు, కొబ్బరికాయ ఇచ్చారు, కొబ్బరికాయ చెప్పేశాను కదా. తర్వాత పన్నెండు రకాల పళ్ళు, బ్యాంగిల్స్ వచ్చేసి టూ డజన్స్ ఇచ్చారు. చూపిస్తున్నాను కదా బ్యాంగిల్స్ గ్రీన్ కలర్ బాగున్నాయి కదా, వేసుకొని ఎప్పుడైనా చూపిస్తా మీకు. తర్వాత ఒక దువ్వెన ఇచ్చారు, చలిమిడి వడపప్పు పెట్టుకోవడానికి గోరింట ఇచ్చారు ఫస్ట్ ముందు రోజు. ఆ తర్వాత అలాగే ఇప్పుడైతే బుట్టలో కోను పెట్టి అయితే ఇచ్చారు. తర్వాత ఒక కాటుకాయ కూడా ఉంది దీంట్లో, అది చూపిస్తానో లేదంటే ఇక్కడ ముందు తీసేసానో తెలియదు కానీ కాటుకాయ కూడా ఉంది. పసుపు, కుంకుమ ఇలా అన్నీ పెట్టి అయితే వాయనం అయితే మాకు ఇచ్చారు. పన్నెండు మందికి సేమ్ ఇలాగే ఇచ్చారండి. సో నేను వచ్చి ఆ రోజు నైటే మీకు ఇదంతా చూపిస్తున్నాను. దీంట్లో నేను ఒకటి మిస్ అయ్యాను, అంటే క్యాప్చర్ చేయలేదు. అదేంటి అంటే పానకంతో చిన్న ఇత్తడి గ్లాస్ కూడా ఇచ్చారు, అది చూపించలేదు మీకు, బట్ అది ఇంట్లో అయితే ఉంది, ఎప్పుడైనా ఏదైనా వీడియోలో చూపిస్తాను మీకు. ఇక్కడ కాటుకాయ, అలాగే మనం తిలకం పెట్టుకుంటాం కదా, తిలకం కాయ కూడా ఇచ్చారు. మొత్తానికైతే ఇవన్నీ వాయనంలో ఇచ్చారు. అండ్ ఒకసారి కూడా పెట్టారండి. ఇక్కడ మీకు శతమానం అయితే క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా పసుపు తాడులో నల్లపూసలు అలాగే శతమానం గుచ్చీస్ అయితే పెట్టారు ఇలా ఒక కవర్లో, దేంట్లో కలిసిపోతే చిన్నది కదా పడిపోతుంది అని చెప్పి బంగారం శతమానం కూడా ఇచ్చారు. ఆ తర్వాత వచ్చేసి ఫైనల్గా శారీ అయితే చూపిస్తాను. శారీ అయితే చాలా బాగుంది, మీకు ఏ రోజైనా సరే కట్టుకుంటాను కదా వీడియోస్లో చూపిస్తాను. చాలా నచ్చింది నాకైతే. శారీ కన్నా బ్లౌజ్ అయితే ఇంకా చాలా బాగుంది. సో శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇది. వీడియో తీసైతే చాలా రోజులు అయిందండి, ఇంచుమించుగా వన్ మంత్ అయిపోతుంది. ఎడిట్ చేయడానికి చాలా లేట్ అయింది. సో ఫైనల్గా ఎడిట్ అయితే చేసేసాను. చూసారు కదా వీడియో మొత్తం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక వీడియో చివరి వరకు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then take care, bye bye, have a nice day.